Welcome to one zero eight news Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్. హైదరాబాద్ కేంద్రంగా ఇవాళ మూడు కీలక ఘట్టాలు. భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీస్ శాఖ. పదమూడేళ్లకే రికార్డుకెక్కిన స్కూల్ స్టూడెంట్ ప్రధాని మోదీపై అభిమానంతోనే. ఆసియా ఛాంపియన్షిప్ ట్రోఫీలో వరుస విజయాలతో అదరగొట్టిన భారత పురుషుల హాకీ జట్టు ఇవాళ ఫైనల్లో భారత్తో తలపడనున్న చైనా. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం తెలంగాణని అవమానించినట్లే బీఆర్ఎస్ కీలక వ్యాఖ్యలు. తాగి చనిపోతే ఎవరు బాధ్యత? మహిళలకు పరిహారం ఇవ్వాలి, ఐక్యవేదిక డిమాండ్. హైదరాబాద్ కేంద్రంగా ఇవాళ మూడు కీలక ఘట్టాలు చోటు చేసుకోనున్నాయి. ఓవైపు గణేష్ శోభయాత్ర, వేలాది విగ్రహాల నిమజ్జనం జరగనుంది. మరోవైపు పబ్లిక్ గార్డెన్స్లో జరిగే ప్రజాపాలన దినోత్సవానికి సీఎం రేవంత్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించే విమోచన దినోత్సవానికి కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్, సంజయ్, కిషన్ రెడ్డి హాజరు కానున్నారు. దీంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ శాఖ భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ఎనిమిదవ తరగతి చదువుతున్న పదమూడేళ్ల పాఠశాల విద్యార్థిని చరిత్ర సృష్టించింది. ఎనిమిది వందల కిలోల మిల్లెట్స్ ఉపయోగించి పన్నెండు గంటల పాటు నిరంతరాయంగా శ్రమించి ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటాన్ని చిత్రించి ప్రపంచ రికార్డు సృష్టించింది. సెప్టెంబర్ పదిహేడవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని ప్రధాని నరేంద్ర మోడీకి బెస్ట్ విషెస్ చెబుతూ వరల్డ్స్ లార్జెస్ట్ మిల్లెట్స్ పెయింటింగ్ను ప్లెస్సీ షకీనా ఆవిష్కరించారు. చెన్నైలోని కోల్పాక్కం ప్రాంతంలో నివసిస్తున్న ప్రతాప్ సెల్వం సంకీరాణిలకు కుమార్తె ప్లెస్సీ షకీనా. ప్లెస్సీ షకీనా ఒక ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదవ తరగతి చదువుతోంది. ఆసియా ఛాంపియన్స్ ట్రోఫీలో వరుస విజయాలతో అదరగొట్టిన భారత పురుషుల హాకీ జట్టు ఇవాళ ఫైనల్లో చైనాను ఢీకొట్టనుంది. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. Sony Sports ten one channel, Sony Live యాప్లో ప్రత్యక్ష ప్రసారం వీక్షించవచ్చు. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో బరిలో దిగుతున్న టీమిండియా ఐదో ట్రోఫీ సాధించాలని పట్టుదలగా ఉంది. అనూహ్యంగా ఫైనల్లో చేరిన చైనా తొలి టైటిల్ కోసం ఆరాటపడుతోంది. సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంపై బీఆర్ఎస్ మండిపడుతోంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయనుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు పార్టీ శ్రేణులు అన్ని నియోజకవర్గాలలో తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం చేయనున్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసి తెలంగాణ తల్లిని సీఎం రేవంత్ అవమానించారని కేటీఆర్ విమర్శిస్తున్నారు. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం హైదరాబాద్లోని సెక్రటేరియట్ ముందు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కొత్తగా ఆవిష్కరించారు. తెలంగాణ తల్లి విగ్రహం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మొదట అనుకున్న స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం తెలంగాణను అవమానించడమేనని ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరోపించింది. మరియు అధికారంలోకి రాగానే విగ్రహాన్ని గాంధీ భవన్కు తరలిస్తామని ప్రతిజ్ఞ చేసింది. ఏపీలో నూతన మద్యం పాలసీ అక్టోబర్ నుంచి అమల్లోకి రానుంది. పాత మద్యం విధానం ఈ నెలాఖరుతో ముగియనుంది. ఈ నేపథ్యంలో అక్టోబర్ నుంచి నూతన మద్యం విధానం అమల్లోకి తేనున్నారు. వచ్చే ఏపీ కేబినెట్ భేటీలో నూతన మద్యం విధానం గురించి చర్చించనున్నట్లు సమాచారం. ఏపీ నూతన మద్యం విధానం ఎలా ఉండాలనే దానిపై మహిళా సంఘాల ఐక్యవేదిక పలు డిమాండ్లు చేసింది. నూతన మద్యం విధానంలో మద్యం షాపులను ప్రభుత్వం నిర్వహించకుండా ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తారనే వార్తలు వస్తున్నాయి.
ఈ నేపథ్యంలో మద్యం దుకాణాలను ప్రభుత్వమే నిర్వహించాలంటూ మహిళా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. లైసెన్సింగ్ విధానంలో మద్యం షాపులను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయన్న మహిళా సంఘాల ఐక్యవేదిక సభ్యులు లైసెన్స్ ఫీజుల ద్వారా రెండు వేల కోట్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని వార్తలు వెలువడుతున్నాయన్నారు. ఆదాయం గురించి కాకుండా మద్యాన్ని నియంత్రించడం మీద దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమ్మిన మద్యం బ్రాండ్ల కారణంగా వందల మంది చనిపోయారని చెప్తూ నాణ్యమైన మద్యం అందుబాటులోకి తెస్తామంటున్న టీడీపీ ప్రభుత్వం నాణ్యమైన మద్యం ప్రజల ప్రాణాలు తీయదా, మహిళలపై హింసకు కారణం కాదా అనే విషయానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
One zero eight టీవీకి.